శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఆయుష్ ఉన్నన్నాళ్ళు కలిసి ఉండాలిరా. ఇదండి టాపిక్. ఆయుష్ ఉన్నన్నాళ్ళు కలిసి ఉండాలిరా. వాస్తవానికి వెళ్తే మనం ఈ రోజున పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు కాస్త వివరించి చెప్తాను. పండగొస్తే ఇంటికి వచ్చే చుట్టాలే ఏరి, కష్టాల్లో కలిసి వచ్చే ప్రాణ స్నేహితులే ఏరి, తల కొరివి పెట్టే కొడుకులే ఏరి, నువ్వు తలనీలాలు ఇచ్చే దేవుళ్ళే ఏరి, మనసిచ్చి మాట్లాడే మనవాళ్ళంటూ ఏరి, మనవాళ్లలో కూడా నీ వాళ్ళంటూ ఏరి, గెలిచి వస్తే నీ భుజం తట్టే వాళ్ళే ఏరి, గెలిచి వస్తే నీ భుజం తట్టే వాళ్ళే ఏరి, నువ్వు పడిపోతే చెయ్యి వేసి లేపేవారే ఏరి, నీ గుణము గొడ్డలైంది, నీ గుణము గొడ్డలైంది సోదరా, భూమి గుండె బద్దలైంది చూడరా, నీ గుణము గొడ్డలైంది సోదరా, భూమి గుండె, నీ గుణము గొడ్డలైంది సోదరా, భూమి గుండె బద్దలైంది చూడరా, నీ ధనము దయలేనిది కదరా, నీ ధనము దయలేనిది కదరా, నీ చేతి యుద్ధాల్ని చేయిస్తుందిరా, నీ ధనము దయలేనిది కదరా, నీ చేత యుద్ధాల్నే చేయిస్తుందిరా, మట్టిలో పుట్టావు కదరా, మట్టి వాసన ఎట్లా మర్చిరావురా, మట్టిలో పుట్టావు కదరా, మట్టి వాసనను ఎట్లా మరిచావురా, నువ్వు మనిషి పుట్టుకెత్తినావు కదా, నువ్వు మనిషి పుట్టుకెత్తినావు కదా, నువ్వు మనిషి పుట్టుకెత్తినావు కదా, నీకు మనసన్నదే లేదు కదరా, నమ్మకాన్ని అమ్ముకున్నావు, అలాగే అమ్మలోని కమ్మతనాన్ని వదిలేశావు, నమ్మకాన్ని అమ్ముకున్నావు, అలాగే అమ్మలోని కమ్మతనాన్ని వదిలేశావు. నువ్వు వెళ్ళిపోతావు మనిషి ఏనాడో ఈ భూమి వదిలేసి, నువ్వు వెళ్ళిపోతావు మనిషి ఏనాడో ఈ భూమి వదిలేసి, ఉండాలిరా కలిసి మెలిసి ఆయుష్ ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి, ఉండాలిరా కలిసి మెలిసి ఆయుష్ ఉన్నన్నాళ్ళు కొంత తెలిసి.
ఇది మెట్ట వేదాంతం కాదు, పిట్ట కథలు కాదు, వాస్తవం, నగ్న సత్యం. ఆయుష్ ఉన్నన్నాళ్ళు కలహాలు మర్చిపోయి, కలతలన్నీ వదిలేసి, ద్వేషాలు మానేసి, అసూయ, పగ, ప్రతీకారాలు వదిలేసి, ముఖ్యంగా జలసి మర్చిపోయి, ఎదుటివాడి ప్రతిభను గుర్తిస్తూ ప్రోత్సహిస్తూ ఆయుష్ ఉన్న నాళ్ళు కలిసిమెలిసి తిరగాలిరా. ఇద్దరిలో ఎవరు పోయినా ఆ ఒంటరితనంలో చనిపోయిన వారితో గడిపిన జ్ఞాపకాలే ఒక తీపి జ్ఞాపకాలుగా, ఓ మధుర స్మృతులుగా మన మదిలో మెదులుతాయి, మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి. కాబట్టి శాశ్వతమైన దేహం మీద నమ్మకం పెట్టుకోకుండా శాశ్వతమైన స్నేహాన్ని పంచుకొని పెంచుకొని జీవితాన్ని హాయిగా ఆనందంగా గడిపేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.